ఈరోజు మనకి నాలుగవ రోజు అండి. నాలుగవ రోజున మనకి అమ్మవారు అన్నపూర్ణదేవిగా మనకి దర్శనమిస్తారు. కొన్ని చోట్ల మహాలక్ష్మి అమ్మవారు అని కూడా అంటారు. ఈరోజు అన్నపూర్ణదేవికి మనం మినపగారెల్ని నైవేద్యంగా పెట్టాలి. ఇందులో ఉల్లిపాయలు అనేది వేయకూడదు, అల్లం వేసి మినపగారెల్ని చెయ్యాలి. ఈ గారెలు మిక్సీలో వేసినా కూడా చాలా బాగా ఎలా వస్తాయో మీకు నేను ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందు రోజుగా మనం మినపప్పుని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఈ మినపప్పుని నానబెట్టుకుంటున్నాను. అంటే పొట్టు ఉన్న మినపప్పు నానబెట్టుకుంటే మనకి చాలా టేస్టీగా వస్తాయి గారెలు అనేది. గుళ్ళు అయితే అంతగా మనకి టేస్ట్ అనేది ఇవ్వదన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కొంచెం అల్లము కొంచెం పచ్చిమిర్చిని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా నేను ముందు రోజుగా ఈ పప్పుని నానబెట్టేసుకుని బాగా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇలా కడుక్కున్న తర్వాత ఈ పప్పును కూడా మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్సీలో వేసుకున్నప్పుడు మనకి గారెలు అనేవి కొంతమందికి గట్టిగా వచ్చేస్తాయి. అలా రాకుండా చాలా పర్ఫెక్ట్గా మనకి గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నా కూడా ఎలా వస్తాయో అంతకన్నా మంచిగా వస్తాయి మనకి మిక్సీలో కూడా. ఎందుకంటే అందరికీ గ్రైండర్లు అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను ఈరోజు మిక్సీలో మినపగారెల్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందులో పప్పు వేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా రుబ్బుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని వేసుకోవాలి, అంతేగాని ఎక్కువ వాటర్ని వేసేసి ముందే రుబ్బకూడదు. అవసరమైతే మనం లాస్ట్లో కూడా వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. పిండి అనేది నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా రుబ్బుకోవాలన్నమాట. ఈ విధంగా రుబ్బుకుంటే మొత్తాన్ని ఇలా రుబ్బేసి నేను పెట్టేసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి నేను ఇలా కలిపేస్తున్నాను. ఇలా కలపడం వల్ల ఆ పిండిలో ఎయిర్ అనేది ఫామ్ అయ్యి మనకి పిండి చాలా మృదువుగా వస్తుంది. ఇలా మనం బాగా దాన్ని బీట్ చేసుకోవాలన్నమాట. అలా బీట్ చేసుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని నేను ముందు రోజు నైటే నేను రుబ్బేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఇంకా క్రిస్పీగా వస్తాయి గారెలు అనేది. అలా నైట్ అంతా పెట్టేసుకోవచ్చు. అలా కాదనుకున్నా కూడా మీరు ఏ రోజు కావాలంటే ఆ రోజు రుబ్బుకుని ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కలర్ అనేది చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ముందుగా ఒక స్టవ్ని వెలిగించేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నేను తెల్లారుజామున ఈ పిండిని తీసాను. తీసిన తర్వాత అంత కూలింగ్గా ఉండకూడదు, కొంచెం చేతికి తగిలేంత కూలింగ్ మాత్రమే ఉండాలి. తర్వాత దీన్ని బాగా బీట్ చేసుకోవాలి హ్యాండ్తోనే. నేను చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకుంటే అందులోకి మళ్ళీ ఎయిర్ అనేది వెళ్ళి చాలా ప్లఫీగా వస్తాయి అన్నమాట గారెలు. చూడండి, ఇలా మనం బీట్ చేసుకుంటున్నాం కదా, అలా ఎంత మీరు బీట్ చేసుకోగలిగితే అంత బీట్ చేసుకుంటే పిండి కూడా చాలా వైట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం నేను పక్కన వాటర్లో వేసి చూపిస్తున్నాను. ఇలా బీట్ చేసుకున్న తర్వాత అలా వాటర్లో వేస్తే పైకి అనేది పిండి తేలుతుంది. ఇలా తేలితే మనకి గారెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ముందుగా మనం హ్యాండ్ని వాటర్లో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుంటే మనకి ఆ పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఆ వాటర్ బదులు మీరు అక్కడ ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనే షూట్ చేస్తున్నా కాబట్టి ఇవాళ ఒక హ్యాండ్తోనే నేను ఇక్కడ చూపించబోతున్నాను. ఇలా ముద్దను తీసుకొని నేను చూపిస్తున్న విధంగా చేసుకుని మధ్యలో హోల్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మంట అనేది ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే ఊరికే రంగు వచ్చేస్తుంది, కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది ఉడకదనమాట అస్సలు. సో నేను చూపిస్తున్న విధంగా మళ్ళీ నీళ్ళల్లో డిప్ చేసుకుని హ్యాండ్ని ఇలా మనం అన్నిటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంటని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా ఆ బాండీలో ఎన్ని మనకి గారెలు పడతాయో అన్నీ నూనెలో వేసుకోవాలన్నమాట. చూడండి, మనం బీట్ చేయడం వల్ల అవి గారెలు అనేవి అయ్యా పైకి తేలిపోయినాయి. ఇలా తేలటం వల్ల మనకి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మీకు ఇదే టిప్ అండి, ఎప్పుడు కూడా ఒకరోజు ముందుగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఆయిల్ అనేది కూడా అస్సలు పీల్చదనమాట. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టడం వల్ల ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా ఇలా మిక్సీలో వేసినప్పుడు చాలా బాగా వస్తాయి అన్నమాట. అదిగో నేను చూపిస్తున్న విధంగా అలా వేయంగానే ఆయిల్లో పైకి అనేది తేలిపోతుంది. అలా తేలిపోతే చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టే గారెలు మనకి. అలా కాదు అనుకున్నా కూడా మీరు ఒక పాలిథిన్ పేపర్ని తీసుకుని అందులో వాటర్ని కానీ ఆయిల్ కానీ రాసి నేను చూపిస్తున్న విధంగా ఒక పిండి ముద్దను తీసుకుని ఇలా వేసుకుని మధ్యలో హోల్ చేసుకుని అది ఆయిల్లో మెల్లిగా వేసేసుకోవాలి. ఆయిల్లో వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసుకుంటే బాగా సెగ కొట్టేస్తుంది చేతికి. సో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మీరు వేసుకుంటే ఆయిల్ అనేది కూడా పైకి పొంగకుండా ఉంటుందన్నమాట. ఇలా ఎన్ని గారెలు మనకి ఆయిల్లో పడితే అన్ని గారెలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి గారెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈరోజు మనకి శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు కాబట్టి ఈరోజు అమ్మవారికి ఇలా అల్లం గారెలతో అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అన్నపూర్ణదేవి అంటేనే అసలు మనకి అన్నం పెట్టే అమ్మవారు అన్నమాట. ఇలా టర్న్ చేసుకుంటూ మనం గారెల్ని వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటే లోపల కూడా బాగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఈ గారెలు అనేది మనం బయటకి తీసేసిన తర్వాత హాట్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. హాట్ బాక్స్లో పెట్టుకునేటప్పుడు వెంటనే మూత అనేది పెట్టేయకూడదు. ఆ వేడంతా పోయిన తర్వాత మూత పెట్టుకుంటే మనకి క్రిస్పీగానే ఉంటాయి గారెలు. వెంటనే మూత పెట్టేస్తే అవి మనకి మెత్తగా అయిపోతాయి అన్నమాట, ఆ చెమ్మంతా పట్టేసి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గారెలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయో గారెలు, చాలా క్రిస్పీగా కూడా కనిపిస్తున్నాయి. చాలా చాలా సింపుల్గా మనం మిక్సీలో కూడా ఇలా గారెల్ని చేసేసుకోవచ్చు అనమాట. ఈసారి నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా మనం గారెలు వేసేద్దాము. వేసేసి ఇవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తే ఈరోజు మనకి ఈ గారెలు అనేది రెడీ అయిపోతాయి. సో ఇలా ఎప్పుడు వేసుకున్నా కూడా వాటర్లో ఫస్ట్ డిప్ చేసుకుని తర్వాత పిండిని తీసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే గారెలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి మీకు. ఈ మిగతా బ్యాచ్ని కూడా మనం తీసేసుకుని సర్వ్ చేసుకుందాం. మినపగారెలు ఎప్పుడూ కూడా పట్టు ఉన్న మినప్పప్పుతో చేసుకుంటేనే చాలా చాలా సూపర్గా వస్తాయి మనకి. Thank you for watching my video.